నమస్తే, welcome to A V news. Warangal జిల్లా కేంద్రంలోని మిల్స్ కాలనీ సిఐఎఫ్ మల్లయ్య శుక్రవారం AV NEWS తో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుకునే వయసులో డ్రగ్స్ మరియు గంజాయికి అలవాటు పడి తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, ఈ మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల బ్రెయిన్ మరియు బాడీ అదుపు తప్పి వివిధ రకాల తప్పులు చేస్తున్నారని తెలిపారు. గంజాయి డ్రగ్స్ నిర్మూలనపై తెలంగాణ పోలీస్ యంత్రాంగం వివిధ రంగాల అధికారులు ఎంతగానో కృషి చేస్తున్నారని తెలిపారు. ప్రజలు కూడా పోలీసులకు సహకరించాలని, ఎక్కడైనా ప్రజలు గంజాయి మరియు డ్రగ్స్ అమ్మకాలు జరుగుతున్నాయని తెలిస్తే డయల్ వందకి గాని స్థానిక పోలీసులకు గాని తెలియజేయాలని, తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ఇలాంటి విషయాలపై అవగాహన పెంచాలని తెలిపారు.
బీఆర్ నగర్, రాజీవ్ నగర్, గాయత్రి నగర్, సాకరాశికుంటలో అత్యధికంగా పోయిన గత సంవత్సరం కూడా వరదలు ఎక్కువయ్యి ఉన్నటువంటి ఇళ్లలో మొత్తం నీళ్ళు వచ్చేసి కూడా ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతానికి పోవడం జరిగింది. ఇప్పుడు వస్తున్నటువంటి రెండు మూడు రోజులు కూడా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రజలందరూ కూడా వారికి సంబంధించినటువంటి సామాన్ అంతా కూడా దగ్గర ఉన్నటువంటి రాజీవ్ గృహకల్ప పక్కన ఉన్నటువంటి దాంట్లోనూ, అదేవిధంగా ఇక్కడ ఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్నటువంటి స్కూల్లో వీళ్ళందరూ కూడా రిహాబిలిటేషన్ సెంటర్ చేయడం జరిగింది. మొన్న నేను గత మన కిల్లా ఎంఆర్ఓ గారు నాగేశ్వరరావు కూడా మొత్తం, కలెక్టర్ మేడం గారు, సిపి గారు కూడా మొత్తం అందరూ కూడా విస్తృతంగా పర్యటించి కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఎవరు కూడా వారికి సంబంధించినటువంటి పెంపుడు జంతువులు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ ఏమి ఉండకుండా కూడా చూసుకోగలరు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఏజ్డ్ పర్సన్స్ ఉన్నా, లేకుంటే అది వికలాంగులు ఉన్నా కూడా, అదేవిధంగా కూడా గర్భిణీ స్త్రీలు ఉన్నా కూడా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళకి సంబంధించిన వారి దగ్గర వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి ధన ప్రాణాలు కాపాడాల్సిందిగా మా పోలీసు శాఖ తరఫున విజ్ఞప్తి. అదేవిధంగా అదేవిధంగా కూడా రోడ్లు కూడా కొన్ని బట్టిపల్లి ఎక్స్ రోడ్ అయితేంది, అదేవిధంగా చింతల రోడ్డు, తిరుమల బార్ దగ్గర, ఆర్టీ జంక్షన్ దగ్గర కూడా మన కొన్ని కొన్ని ప్లేస్లలో కూడా రోడ్డు డైవర్షన్ పాయింట్ పెట్టడం జరిగింది. అత్యధికంగా మనం నీరు అనేటువంటిది ఒకటేసారి వచ్చినప్పుడు ఆ నీరు వచ్చినాక కూడా మన రాకపోకలు కూడా బంద్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళన్ని ప్లేస్లలో కూడా మేము డైవర్షన్ పాయింట్ పెట్టడం జరిగింది. ఇదంతా గమనించి ప్రజలందరూ కూడా నడుచుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి. అదేవిధంగా ఈరోజు యువత గుట్కాకి, గాంజాకి, మత్తు పదార్థాలు కూడా బానిసయ్యే వారి యొక్క జీవితాలను కూడా చాలామంది కూడా చిత్తు చేసుకుంటూ ఉన్నారు. గత రెండు మూడు రోజుల నుంచి కూడా మేము తాళా పద్మావతి, గణపతి కాలేజీ, అదేవిధంగా వేరే ఉన్నటువంటి కొన్ని స్కూళ్ళల్లో కూడా మేము అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇంటర్ అండ్ డిగ్రీ, బీటెక్ ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి పిల్లలు కొంతమంది గంజాయికి, అదేవిధంగా వేరే ఇతర దానికి సంబంధించినటువంటి చెరస్ అయితేంది, కొకెన్, హెరాన్ దానికి సంబంధించినటువంటి విషయాలు కొంతమంది అలవాటయ్యి వారి యొక్క లైఫ్ ఏంటన్నటువంటి వాళ్ళు ఊహించలేనిటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. గత పదిహేను రోజుల పదిహేను రోజుల క్రితం కూడా మన దగ్గరికి ఒక చిన్న ఇద్దరు పిల్లలు కూడా మేము వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి పట్టుకున్న తర్వాత వాళ్ళు ఆల్రెడీ ఏంటంటే ఇంకుమోరు ఉన్నటువంటి దాన్ని తీసుకొని ఆ ఇంకుమోరును వాళ్ళు పీల్చుకొని దాంట్లో కొంచెం హలోజెనిక్ ప్లేస్లో ఉండేసి వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నటువంటి గమనించాలి. తల్లిదండ్రుల విజ్ఞప్తి ఏంటంటే వారి యొక్క పిల్లలు నైట్ టైంలో పూర్తి స్థాయిలో నిద్రపోతున్నారా లేదా, లేకుంటే సెల్ ఫోన్లో వాళ్ళకి సంబంధించిన ఏమైనా పబ్జికి సంబంధించిన ఆడుతున్నారా, అదేవిధంగా వాళ్ళకి తిండి తినే విధానం, బిహేవ్ చేసే విధానం కంపల్సరీ మార్పు కనబడుతూ ఉంది. కనబడితే కంపల్సరీ వాళ్ళు దేనికన్నా ఓ దానికి ఎడిక్ట్ అయ్యి వాళ్ళు సరైన సమయంలో నిద్రపోకుండా వాళ్ళు మేల్కొంటున్నారంటే మీరు అందరూ గమనించి కొంచెం వాళ్ళపైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు ఎవరికైనా కానీ గాంజాకి సంబంధించి కానీ వేరే ఇతర మత్తు పదార్థాలకు సంబంధించి ఎవరైనా ఎక్కడైనా ఉంటే డయల్ హండ్రెడ్కు కాల్ చేయొచ్చు. లేకుంటే మా కన్సర్న్ మా పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటివి ఫోన్ నెంబర్లు కూడా అందరికీ కూడా డిస్ప్లే చేసి జరిగింది. మీ కన్సర్న్ సెక్టర్లో మాకు ఇంటర్సెప్టర్స్ వెహికల్స్, పెట్రోల్ కార్ వెహికల్, అదేవిధంగా మా వెహికల్ కూడా night Kakatiya vehicles, night rounding officer కూడా అందరూ కూడా విస్తృతంగా తిరుగుతూ ఉన్నాం. మీకు ఎక్కడైనా కానీ దీనికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు వస్తే కూడా దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్క పౌరుడు ఒక పోలీసుగానే భావించి పోలీసులు వస్తేనే ఈ పని అవుతుందని చెప్పేసి అనుకోకుండా ఇలా సమాజంలో యువత మొత్తం యువత మొత్తం ఖరాబ్ అయితే ఈరోజు మన దేశ భవిష్యత్తు కూడా ఇబ్బంది ఉన్నది కాబట్టి మన యువతను మనమే కాపాడుకోవాలి. అదేవిధంగా గుట్కా గుట్కాని అదేవిధంగా గాంజాని కూడా నిర్మూలించి మన యువత ప్రాణాలను మనందరం కూడా కాపాడుకున్న బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి. మిల్స్ కాలనీ పిఎస్ పరిధి ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి. ఇది వర్షాకాలం, ఈ గత రాబో రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు ఉన్నందున మన ఏరియా సంబంధించి కానీ గాంజాకి సంబంధించి
మీ దగ్గర సమాచారం ఉంటే ఈ రోజున మీకు కంపల్సరీగా
బహుమానం ప్రకటించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం
దీని మీద సీరియస్గా ఉంది. గాంజా అనేటువంటిది
మొత్తం టోటల్గా కూడా యువతను నాశనం చేసే విధానంగా పోతుంది కాబట్టి మీ యొక్క పేర్లు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతూ ఉంది. మీకు కంపల్సరీ కూడా మీకు బహుమానం ఇవ్వడం జరుగుతుంది.
మీరు ధైర్యంతోనే.
మెసేజ్ పెట్టినా మీరు ఒక నెంబర్ కాల్ చేసి మాకు ఇట్లా పలానా ప్లేస్లో ఉందని చెప్పినా కూడా మేము ఇమీడియట్లీ రెస్క్యూ చేస్తాం. అదేవిధంగా చిన్న యువత కూడా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతూ ఉంది. మీకు తెలిసినటువంటి పేర్లు కూడా పలానా వాళ్ళు ఇట్లా స్మోక్ చేస్తున్నారనో లేకుంటే పెట్టర్గా ఉంటున్నారని చెప్పేసి తెలిసినా కూడా మీ అందరూ మాకు సమాచారం ఇస్తే మేము కంపల్సరీ వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వాళ్ళని బైండ్ అవుట్ చేసుకొని వాళ్ళందరి లోపల కూడా మనం మార్పు తీసుకొచ్చేసి అవసరం అనుకుంటే రియా రిహాబిలిటేషన్ సెంటర్లో కూడా పెట్టి వాళ్ళను మనం తీర్చిదిద్దుకొని మనం మన యువతను కాపాడుకుందామని చెప్పేసి మనందరి బాధ్యత అని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఈరోజు చాలామంది విద్యార్థులు ఇంటర్ అండ్ బీటెక్ ఉన్నటువంటి విద్యార్థులే ఈ మధ్యన ఎక్కువగా కూడా దీన్ని సేవించినట్టుగా, దీనికి ఎడిక్ట్ అవ్వబోతున్నట్టుగా కూడా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. చాలామంది చిన్న చిన్న మైనర్లు కూడా ఈ మధ్యన ఈవెందో మైనర్స్ లేడీస్ అయినా జెంట్స్ అయినా కూడా వాళ్ళకి వాళ్ళకి తెలిసి తెలియని వయసులో దాన్ని ఏదో ఒక టెస్ట్ చేద్దాం అన్నట్టుగా దానికి చిన్న చిన్నగా ఎడిక్ట్ అవుతూ ఉన్నారు హుక్కా పేరుతోని. అదేవిధంగా కొకెన్ అని చెప్పేసి, అదేవిధంగా దాన్ని జస్ట్ కాల్చి దాన్ని సిగరెట్లో సిగార్లో పెట్టేసుకొని కొంతమంది చేస్తున్నారు. దయచేసి వాళ్ళు దాని మీద ఎటువంటి ఎఫెక్ట్ ఇప్పుడు ఉన్నది కానీ టోటల్గా నరువు వ్యవస్థ మీద మొత్తం వారి యొక్క దాని యొక్క ప్రభావం ఏర్పడి మెల్లమెల్ల మెల్లమెల్లగా మొత్తం టోటల్గా నాడీ వ్యవస్థ మొత్తం రక్త ప్రసరణ వ్యవస్థ మొత్తం పోయి అతను సైకిక్గా మారి టోటల్గా అతను మ్యాడ్గా తయారయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎటువంటి లక్షణాలు కనిపించినా కూడా ఇమీడియట్లీ హాస్పిటల్కి తీసుకుపోవడం, లేకుంటే రిహాబిలి రిహాబిలిటేషన్కి తీసుకొని వెళ్ళేసి వాళ్ళను క్లియర్గా మనం మెరుగుపరుచుకునే విధంగా, వాళ్ళని మనం మార్చుకునే విధంగా చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. దయచేసి మరొకసారి చెప్తా ఉన్నాం, దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మా పర్సనల్ నెంబర్స్ కానీ, లేకుంటే మా గవర్నమెంట్ నెంబర్స్ కానీ, డైల్ హండ్రెడ్ కానీ ఫోన్ చేసి చెప్పినా కూడా మేము కంపల్సరీ గోప్యంగా ఉంచి మీ అందరికీ బహు బహుమానం కాపాడిస్తాం. ఇది ఒక ప్రతి ఒక్కరికి కూడా ఒక అందరం నడుము కట్టి ఈ యొక్క గాంజాని, గుట్కాని అందరం కూడా నడుము కట్టి అందరం కూడా దాన్ని అరికట్టిద్దామని చెప్పేసి, దాన్ని మన ఏరియాలో లేకుండా చేద్దామని చెప్పేసి, తెలంగాణ రాష్ట్రంలోనే గాంజా రహిత తెలంగాణ రాష్ట్రంగా చేయాలని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. కాలనీ పిఎస్ పరిధి ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి. ఈరోజు యువత ఎంతో పెడదోవన బట్టి గాంజాకి, అదేవిధంగా గుట్కాకి, మత్తు పదార్థాలకు బానిసై ఎంతోమంది జీవితాలను ఆగం చేసుకుంటున్నారు. మరి ఈరోజు చాలా పేపర్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ పి మా పిఎస్ పరిధిలో కూడా కొన్ని ప్లేసుల్లో కూడా శివనగర్ ఏరియా అయితేంది, లేబర్ కాలనీ, సాకరాచికుంట కొన్ని ఏరియాల్లో కూడా, శివనగర్ ఏరియాలో కూడా జరుగుతుందని చెప్పేసి ప్రతిరోజు వార్తలు వస్తూ ఉన్నాయి. అయినా మేము మా సిపి గారి ఉత్తర్వుల ప్రకారంగా ప్రతిరోజు కూడా పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉన్నాం. నైట్ హార్డ్ అవర్లో కూడా నైట్ ట్వెల్వ్ టు ఫోర్ వరకు కూడా ప్రతిరోజు కాకతీయ, అదేవిధంగా ఒక నైట్ రౌండింగ్ ఆఫీసర్, అదేవిధంగా ఒక పెట్రోలింగ్ ఆఫీసర్ని కూడా మేము సబ్స్టిట్యూట్ చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, వారి వారి యొక్క పిల్లలు, యూత్ ఎవరైతే టీనేజ్లో ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళు సక్రమంగా వాళ్ళ ఇంటి దగ్గర నైట్ టైంలో ఉంటున్నారా లేదా, అదేవిధంగా వాళ్ళు సక్రమంగా చదువుకుంటున్నారా, కాలేజీకి వెళ్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా గమనించాలి. ఈ రోజున ఎక్కడైనా కానీ గాంజాకు సంబంధించినటువంటి విషయం కనుక వాళ్ళ దృష్టికి వచ్చి వాళ్ళ బిహేవియర్లో ఎటువంటి తేడా వచ్చినా కూడా మాకు డైల్ హండ్రెడ్కి ఫోన్ చేయొచ్చు, లేకుంటే మా పర్సనల్ నెంబర్ కూడా ఫోన్ చేసి వాళ్ళు చెప్పుకోవచ్చు. నిన్నగాక మొన్న ఈ మధ్యన మేము సుమారు ఇరవై ఆరు కేజీల గాంజాని పట్టుకోవడం జరిగింది. అది శివ అంటే గాంజా ఎవరైతే పెట్లర్స్ ఉండి తాగడానికి ఎవరైతే ఎక్కువ చనువు చూపుతున్నారో ఆ ఏరియాలో కూడా గాంజా అనేటువంటిది అక్రమంగా రవాణా జరుగుతూ ఉంది.
పట్టుకోవడం జరిగింది. కాబట్టి.
అదేవిధంగా గుట్కాకు సంబంధించి కూడా ఈ ప్రభుత్వం గుట్కాకు సంబంధించి కూడా కంప్లీట్గా నిషేధం ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కొంతమంది ఆ గుట్కాకు సంబంధించి టొబాకో వేరు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి సబ్స్టిట్యూట్ వేరే రకంగా పెట్టించేసి ఇది కాదని చెప్పేసి కొంతమంది కూడా వేరే రకంగా చేస్తూ ఉన్నారు. గుట్కాకు సంబంధించి కానీ గాంజాకు సం గాంజాకు సంబంధించి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, అదేవిధంగా పీడిఎస్ రైస్కు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరందరూ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ యొక్క పేర్లు కానీ మీకు సంబంధించిన అడ్రస్ కానీ ఎటువంటి కూడా మేము ఎక్స్పోజ్ చేయ చేయము. అదే మీకు కంపల్సరీ కూడా గాంజా సంబంధించిన వాళ్ళకు కూడా ఈ రోజున ప్రభుత్వం, అదేవిధంగా మా పోలీస్ స్టేషన్ తరఫున కూడా మేము కూడా ఒక బహుమానాన్ని ప్రకటించబోతున్నాం. కంపల్సరీ మీరు ఎవరు ఇచ్చినా కూడా దానికి సంబంధించినటువంటి ఇన్ని కేజీలు పట్టుకుంటే మీకు ఇంత అనే విధంగా మేము దాన్ని ఆల్రెడీ ఇవ్వబోతున్నాం. ఆల్రెడీ మా సిపి గారు కూడా చెప్పడం జరిగింది. మేము ఇచ్చినటువంటి దీన్ని మీ ఒక్కరి బాధ్యత, నాకు ఏంది అనేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా పౌరునిగానే ఇండియన్ ఇండియన్ భారతీయ పౌరుడు అయితే ఏదైతే వాళ్ళ సొంతానికి సంబంధించినటువంటి సమాజాన్ని కాపాడు కాపాడుకునే బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆలోచించి యువతను కాపాడుకునే దిశగా మీరందరూ కూడా గమన చేస్తూ పోలీస్ శాఖకు సహకరించాలని కోరుకుంటున్నాను.